నమస్కారం మిత్రులారా, మనతోని ఈరబత్తిని గారు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా అఖిల పద్మశాలి సమాజంలో పెద్ద మనిషిగా ఉన్నారు కాబట్టి మాన్సరోవర్కు కాబట్టి వారు కూడా చెప్పాలనుకుంటున్నారు. కలిగి ఏం చెప్తారో వాళ్ళతో విందాం. ఈరబత్తిని గారు, ఏమండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
జై మార్కండేయ. పద్మశాలి సమాజ పెద్ద మనుషులకు, ప్రజలందరికీ నా నమస్కారం. ఇది ఏంటంటే, సమాజం అన్నది అందరిది, అందరి గురించి. పద్మశాలి సమాజం అన్నది ఒక్కోళ్ళది కాదు, నలుగురిది కాదు, 10 మందిది కాదు. పద్మశాలి భీవండి వాస్తవ్యులది. ఈ సమాజం కొందరే దీని గురించి డిస్కస్ చేసి, కొందరే మాట్లాడడం, కొందరే దీన్ని అన్ని విషయాలు ఫైనల్ చేయడం, ఒక డార్క్ రూమ్లో కూర్చొని అన్ని విషయాలు మాట్లాడడం, ఇది సరైన పద్ధతి కాదు. ఏదైతే మొదట మాట్లాడినరో, నేను లాస్ట్ 3 ఏళ్ళ నుండి పద్మశాలి సమాజం తరపు నుండి ఇక్కడ పెద్ద మనిషిని. నాకు లాస్ట్ టైం ఏం చెప్పిరంటే, ఈ మెంబర్షిప్, లైఫ్ మెంబర్షిప్ గురించి, నువ్వు అక్కడ పెద్ద మనిషి ఉన్నావు, నీ తరపున ఖచ్చితంగా ఒక 10-20 మంది అన్న మెంబర్షిప్ తీసుకొని తీసుకురావాలని 400 రూపాయలకు నేను 20 ఫాములు తీసుకొని, మాది ఇంకోటి అసోసియేషన్ కూడా ఉన్నది, పద్మశాలి టెక్స్టైల్ టెక్నీషియన్ అసోసియేషన్, పిట్టా. పిట్టా తరపు నుండి కూడా నేను దాదాపు 10-12 మందిని, అండ్ నాకు తెలిసిన నా రిలేషన్లో కూడా ఒక ఐదారు మందిని, అట్లా మొత్తం దాదాపు 20-25 మందిని నేను జాయినింగ్ చేయించిన. జాయినింగ్ చేయించిన తర్వాత ఇప్పుడు ఈ విషయాలు ఇవన్నీ ఏదైతే బయటపడుతున్నాయో కొత్త విషయాలు, మొదట మాట్లాడింది వేరు, ఇప్పుడు వీళ్ళు ఫైనల్ చేసింది వేరు, ఒక డార్క్ రూమ్లో కూర్చొని ఫైనల్ చేసింది వేరు. ఇప్పుడు నేను ఎవరెవరికి జవాబు ఇవ్వాలి? ఇప్పుడు నా నుండి, నా త్రూ నుండి నేను ఖుద్ స్వయాన ఫాములు నింపి పైసలు తీసుకొని సమాజానికి నేను అప్పచెప్పిన. ఇప్పుడు వాళ్ళందరూ ప్రశ్నించే స్థితి నాకు వచ్చింది. కాదు, ఇది పద్మశాలి మన సమాజ విలువలే దీంతో తగ్గిపోతాయి. ఈ మన సమాజ విలువలు ఏంటంటే మన కట్టుబాట్లు, మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మన బైలాస్ ఎక్దమ్ స్ట్రిక్ట్ ఉండాలి. The bylaws change కాంది అసలు ఇవన్నీ ఎట్లా కొత్తగా తయారు చేసిండ్రు? ఫస్ట్ పాయింట్ ఇది. యాక్చువల్ ఇది సరైనది కానే కాదు.
కాదు, ఇప్పుడు సార్, ఇప్పుడు ఏదైతే ఓపెన్ మెంబర్షిప్కు నిలబడే అధికారం కొంచెం కొంచెమే ఇస్తున్నారు, సగమే ఇస్తున్నారు. అంటే అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్ మరియు కార్యాధ్యక్ష పోస్టులకు నిలబడే అధికారం ఉండదు, ఓటేసే అధికారం ఉంటుంది అని, మరియు 3 సంవత్సరాలే కాలపరిమితం కాదు, 5 ఏళ్ళ కాలపరిమితం ఉంటుంది అంటున్నారు. మరి దాని గురించి మీరు ఏమంటారు?
నేను మొదట చెప్పింది కూడా అదే. యాక్చువల్ ఏంటంటే, ఇది సమాజం అన్నది ఒక్కోళ్ళది, ఇద్దరిది, 10 మందిది కాదు. సమాజం అన్నది భీవండి వాస్తవ్యులది. అదే దాని మీద, సమాజం మీద అందరికీ అధికారం ఉంటుంది. అందరూ పని చేయొచ్చు, అందరూ లీడర్ కావచ్చు.
ఇది కొందరే మేమే లీడర్లు కావాలి, మేమే ఉండాలన్నది అట్లా సరైన పద్ధతి కాదు. ఇది ఖచ్చితంగా అందరికీ మొదట మీరు చెప్పినట్టు ఓటు హక్కు, నిలబడే హక్కు, ఎన్నికల్లో నిలబడే హక్కు ప్రతి ఒక్కోళ్ళకు మీరు ఇస్తామని చెప్పిండ్రు. ప్రతి నిలబడే ప్రతి వ్యక్తికి, ఒక లీడర్షిప్ లక్షణాలు ఉన్న ప్రతి వ్యక్తికి మీరు ఛాన్స్ ఇవ్వాలి, లీడర్షిప్ను ముంగటికి తీసుకెళ్ళాలి, పద్మశాలి సమాజాన్ని అభివృద్ధి చేయాలి.
మరియు ఈ 3 సంవత్సరాలు పోయి 5 ఏళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు పిట్టాలో మీరు ఉన్నారు, అందులో ఎన్ని సంవత్సరాలు ఉంది?
దానిలో 2 సంవత్సరములు, 2 సంవత్సరములు. కానీ మా దగ్గర ఏంటంటే టెక్స్టైల్ పరిస్థితి సరిగా లేదు, టెక్స్టైల్ బిజినెస్ పరిస్థితి సరిగా లేకుండా ఉన్నందున దానిలో ఎటువంటి కార్యక్రమాలు కొద్దిగా సరిగా జరగడం లేదు. మొదట మేము కొత్తగా వచ్చినప్పుడు ఎట్లుండేది, దాంట్లో టెక్స్టైల్లో మాకు ఒక మంచి ప్రియారిటీ, మంచి ఒక విలువ గల ఒక మేము జాబ్ చేస్తుంటిమి. ఇప్పుడు ఆ రకంగా పరిస్థితి లేనందున పిట్ట కొద్దిగా వెనుకబడ్డది. కాకపోతే దానిలో కూడా బైలాస్లో 2 సంవత్సరములు దేశాన్ని పరిపాలిస్తుర్రా, రాష్ట్రాన్ని పరిపాలిస్తుర్రా? సమాజంలో ఒకటే లీడరు 5 ఏళ్ళు పనిచేసిందంటే నెక్స్ట్ లీడర్లు ఎట్లా డెవలప్ అవుతారు? ఒక తరం చేంజ్ కావడానికి 5 ఏళ్ళకి మించి ఈ కాలంలో 5 ఏళ్ళ మించి ఉండదు ఒక జనరేషన్ తయారు కావడానికి. మీరు 5 ఏళ్ళు ఒకటే జనరేషన్ ఉన్న తర్వాత నెక్స్ట్ జనరేషన్ లీడర్లు ఎట్లయితారు? వాళ్ళకి సమాజం గురించి ఎట్లా తెలుస్తుంది? ఇది 3 ఏళ్ళు, యాక్చువల్ 3 ఏళ్ళు, 2-3 ఏళ్ళ కన్నా ఎక్కువ ఇది ఉండే పరిస్థితి కానే కాదు. అంతకన్నా ఎక్కువ ఉండడం సరైన పద్ధతి కాదు.
మీ ఓపెన్ మెంబర్షిప్లో ఇట్లా న్యాయం జరగకపోతే మీరు ఏం చేస్తారు?
న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది. ప్రతి వ్యక్తులు ఆందోళన చేస్తారు. అందరు కలిసి ఆందోళన చేయడమే. మొదట ఎట్లా ఆందోళన చేసి ఇప్పుడు ఉన్న సమాజంని ఎట్లయితే నడిపిస్తుర్రో, మళ్ళోసారి అంతకన్నా పదింతలు. ఎందుకంటే మొదట ఎవరికి ఎక్కువ తెలియలేదు, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది సమాజం అంటే ఏంటిది, సమాజంలో పద్ధతులు ఏంటి, దాని సమాజం అభివృద్ధి ఏంది, సమాజంతో మనం ఎట్లా ఉండాలి, సమాజంతో మనం ఏమేమి తీసుకోవాలి, సమాజానికి మనం ఏమి ఇవ్వాలి అన్న సంగతి అందరికీ అర్థమైంది. అందరూ సేవ చేయడానికి రెడీ ఉన్నారు. దీనిలో ఎవరికి కూడా ఏం రెమ్యునరేషన్ ఏం లేదు. అందరూ ఫ్రీగా సేవ చేయడానికి టైం ఇవ్వడానికి రెడీ ఉన్నారు. అందరికీ ఛాన్స్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకుంటే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన అవుతుంది, బాగా పెద్ద ఎత్తున. తర్వాత మన సమాజ విలువలే మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఈ సమాజ విలువలను మొత్తానికి ఎవరు పోగొట్టుకునే ఛాన్స్ బిల్కుల్ ఓలకు హక్కు లేదు.
చివరిగా మీ పేరు చెప్తూ అధ్యక్షకు ఒక విన్నపం అని అనండి.
నా పేరు వీరబత్తిని గంగాధర్. నేను మానసరోవర్ నుండి పద్మశాలి సమాజం పెద్ద మనిషిని. లాస్ట్ 3 ఏళ్ళు కూడా నేను చేసిన, మళ్ళీ కూడా నన్ను రిపీట్ చేసిర్రు. రిపీట్ చేసినందుకు సమాజం అందరికీ నా ధన్యవాదాలు. అండ్ ఇది ఖచ్చితంగా ఆందోళన జరుగుతుంది. ఈ ఆందోళన కాకుండా చూసే బాధ్యత ఇప్పుడు మీరు లీడర్లు ఉన్నారు కాబట్టి మీదే అది. పుట్టబత్తి, ఎస్పెషల్లీ పుట్టబత్తి రామకృష్ణ గారు అధ్యక్షులు 3 ఏళ్ళు చాలా బాగా చేసిర్రు, మంచి పనులు చేసిర్రు. అవన్నీ నెగటివ్ చేసుకునే రకం మాత్రం మీరు ఖచ్చితంగా ఉండొద్దు. మీరు మా ముంగటనే ఎన్నోసార్లు సమాజం విలువల గురించి మాట్లాడిర్రు, సమాజం పెద్ద మనుషుల గురించి మాట్లాడిర్రు, సమాజం ప్రజల గురించి కూడా మాట్లాడిర్రు. అవన్నీ మీరు ఖచ్చితంగా నిలబెట్టి ఉంటారని నా కోరిక. మీరు ఖచ్చితంగా నిలబెట్టాలని నా ఆశిస్తున్నాను.
మనతో పాటు ఈరబత్తిని సార్ మాట్లాడు. మళ్ళీ ఇంకొకరితో మాట్లాడదాం. సైన్ మనం నేను Ganesh Chilka.